Hello foodies, welcome back to my channel Together We Vlogs. నేను మీ పావని. ఇవాళ మనం చాలా ఈజీగా ఇంకా రెస్టారెంట్ స్టైల్లో చేసుకున్న ఒక సూపర్ టేస్టీ స్నాక్ రెసిపీతో మేము మీ ముందుకు వచ్చాం. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే పన్నీర్ ఫింగర్స్. అయితే ఆలస్యం ఎందుకు, ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం పద.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో పన్నీర్ ఫింగర్స్ చేస్తున్నాము. దానికి కావలసిన పదార్థాలు: కప్పు మైదా మైదా బ్రెడ్ క్రమ్స్ కప్పు, పన్నీర్ అట్లా కోసుకోవాలి, ఫింగర్స్ కదా మన ఇల్లాగా, లెమను, ఆయిలు, కారము, అల్లం వెల్లుల్లి, ఉప్పు, పసుపు, ధనియా పొడి, గరం మసాలా. ఫస్ట్ ఒక దాంట్లో కొంచెం కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు ఒక చిటికెడు, సాల్టు ఒక హాఫ్ టీ స్పూను. ఇప్పుడు దానికి అదే కారం ఉప్పు అదే అన్నమాట. కొంచెం గరం మసాలా, ధనియా పొడి, కొంచెం లెమన్ వేసుకోవాలి. కొంచెమే. అదంతా కలుపుకోవాలి మొత్తం ఒక దగ్గరికి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది ఈజీగా అయ్యేటియే. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి అందులో. దానికి మొత్తం ఫింగర్స్కు పట్టాలి కదా మసాలా. కొంచెం వాటర్ వేసుకుంటే అట్లా అయ్యింది. అవన్నీ అందులో మొత్తం నానుకోవాలి, మసాలా పట్టియాలి వాటికి ఫింగర్స్కి.
ఒక గిన్నెలో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, కొంచెం వాటర్తో తడుపుకోవాలి. దాంతో దాంట్లో కింద తీసి ఇందులో తడుపుకోవాలి. మళ్ళీ మసాలా పట్టిన తర్వాత అది పడితేనే బ్రెడ్ క్రమ్స్ అద్దుకుంటాయి, లేకపోతే అద్దుకోవు కదా. కొంచెం పలసానే చేసుకోవాలి, అది గట్టిగా అవుతూ ఉంటుంది కార్న్ఫ్లోర్. టైం ఉంటే కొంచెం నానబెట్టి కూడా అవి మసాలా పట్టించి కొద్దిసేపు ఆగొచ్చు ఫింగర్స్కి, తర్వాత కూడా దేవుకోవచ్చు. మసాలా పడితే ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది వాటికి. ఫస్ట్ పొడి దాంట్లో అద్దుకొని తర్వాత వాటర్ దాంట్లో అద్దుకోవాలి. తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ముంచుకోవాలి ఒక్కొక్కటి. అన్నీ అట్లనే చేసుకోవాలి, ఫస్ట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం మంచిగా పట్టియాలి బ్రెడ్ క్రమ్స్, అట్లా అయితేనే క్రిస్పీగా వస్తాయి అవి. అట్లా మొత్తం అన్నీ ఒకసారి చేసేసుకోవాలి, చేసి పెట్టుకోవాలి. కొంచెం ఆరినా కూడా ఏం కాదు, ఆరినంటే ఎక్కువసేపు ఏం ఆరనియద్దు, ఒక ఐదు పది నిమిషాలు అయినా ఏం కాదు. అన్నీ అయిన తర్వాత దేవుకోవాలి వాటర్ దాని నూనెలో. కొన్ని కొన్ని ఇరిగినాయి, చిన్న చిన్న పీసెస్ లాగా కూడా మీరు చేసుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో చిన్న ముక్కలు కూడా చేసి చేసుకోవచ్చు. నేను ఫింగర్స్ అంటే పొడుగ్గానే కోసిన. ఆయిల్ వేడయింది, నేను ఒకటి చిన్నగా వేసుకొని చూస్తున్నా వేడయిందా లేదా అని. అట్లా చిన్న ముక్కలు కూడా చేసుకుంటే చేసుకోండి, అంత పెద్దగా ఎందుకు అని మీరు అనుకుంటే. అది ఎక్కువ పట్టిస్తేనే బ్రెడ్ క్రమ్స్ మంచిగా ఎర్రగా కాలుతాయి, చూడడానికి కూడా బాగుంటాయి. నిమ్మకాయ గిన్నె అన్నీ పిండినాం కదా, పుల్లగా బాగుంటాయి అవి. మీకు ఇంతకుముందు వెజిటేబుల్స్తో ఆలు ఫింగర్స్ చూపించిన, ఇవేమో పన్నీర్వి. నాన్ వెజ్ గిన్నె ఏం తింటలేరు శ్రావణం కదా అన్నట్టు అన్నీ వెజిటేబులే చూపిస్తున్నాం మేము.
సిమ్ మీద కాల్చుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి బ్రెడ్ క్రమ్స్. ఒక్కోసారి ఐదారు పడతాయి, తొందరనే అయిపోతాయి, కానీ కాలవడం కొంచెం లేటుగా కాలుతాయి. మేము తీసుకున్నది కూడా మలాయి పన్నీరు. ఇది తీసుకున్నది సాఫ్ట్గా ఉన్నది, టేస్ట్ కూడా బాగున్నది. పిల్లలకు స్కూల్ నుండి రాగానే తినడానికి కూడా బాగుంటాయి. స్నాక్స్ లాగా చేసిస్తే హెల్త్కి కూడా మంచిదే పన్నీరు. ఓ వారానికి ఒకసారి తినొచ్చు. కొంచెం నిదానంగా దింపాలి, ఇరిగిపోతాయి కదా, మెల్లగా కాల్చుకోవాలి సైడ్లకు. అయిపోయినాయి పన్నీర్ ఫింగర్స్ రెడీ అయినాయి.
చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఇంకా రెస్టారెంట్ స్టైల్లో టేస్టీ పన్నీర్ ఫింగర్స్ రెడీ అయ్యాయి. ఈ స్నాక్ మీ పిల్లలకు, ఫ్రెండ్స్కి, గెస్ట్లకు సర్వ్ చేసి అందరూ ఇష్టపడతారు. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీ అభిప్రాయాలను కమెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ టుగెదర్ వివి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో మళ్ళీ కొత్త ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.